ఈరోజు మన చిన్న తోటలోకి వచ్చిన తర్వాత చక్కగా మొక్కలన్నిటికీ నీళ్లు పట్టించేసామండి. పావురాళ్ళు అయితే వచ్చేసాయి. పావురాళ్ళకి బియ్యం కూడా తేవడానికి వెళ్ళాము కిందకి. తెచ్చేసి అప్పుడు మందార పువ్వు ఇది చక్కగా ఎన్ని పూలు వచ్చాయి చూద్దాం. ఫస్ట్ వైట్ వంకాయలు చూసారు ఎంత బాగా వచ్చాయి. ఇదిగోండి వైట్ వంకాయ. ఇక్కడ గులాబీ పూలు మొత్తం నిన్న చాలా కోసాం, ఇంకా చాలా ఉండేవి మొగ్గలు. చక్కగా ఇవాళ అయితే ఇన్ని వచ్చాయన్నమాట. ఇదిగో వీటిలో కూడా వేసాను నిన్న కోసి కొంచెం పూలన్నీ అవి గులాబీలన్నీ ఇది వాటర్ లిల్లీస్ ఇవి చక్కగా వచ్చాయండి. రెండు కలర్స్ వచ్చాయి ఇవి. ఇంకో కలర్ ఉందట, ఎల్లో తీసుకురావాలి నేను మార్కెట్లోకి వెళ్ళి. వెళ్దాం వెళ్దాం అనుకుంటూనే అలా అయిపోతుంది అనమాట. మీకు ఇంకో పువ్వు చూపిస్తా. ఇది షుగరాక్ అండి. షుగరాక్కి చెట్టుకి కూడా పువ్వు వస్తుంది నాకు తెలియదు, ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తాను మా ఇంట్లో వస్తే నేను. అంతకుముందు నేను ఎప్పుడు చూడలేదు. బాగుంది కదా. ఇదిగో ఒకటి రాలిపోయింది వచ్చి, చూడలేదు నేను, ఇప్పుడే చూస్తాను. భలే ఉంది షుగరాకి పువ్వు, చెట్టు పువ్వు అనమాట ఇది. ఇక్కడ ఒక మందారం వచ్చింది చక్కగా హ్యాపీగా మందారం. ఇదిగోండి గోరింటా చెట్టు చూడు, మన చిన్న తోటలో చిగురు ఎంత బాగా వచ్చింది చూసారా. ఈ లోపల కూడా కనిపించట్లేదు కానీ లోపల కూడా వచ్చాయన్నమాట చిగురాకులు. ఇక్కడికి వస్తే విరజాజులు. వర్షం వస్తే భలే ఉంటాయండి ఇవి కూడా చక్కగా. వర్షం నీళ్ళకి ఎంతైనా చెట్లు బాగా బతుకుతాయి అన్నమాట. ఇక్కడి నుంచి వస్తే చక్కగా మన సూర్య భగవానుడు. ఓం సూర్యదేవాయ నమః. చూసారా పక్షులు చక్కగా ఇప్పుడు గింజలు వస్తాయి పక్షులకి, నెల్లారి తీసుకురావడానికి కిందకి. ఇగో మనకు తోడు ఇవి పావురాళ్ళు బోళ్ళు వస్తాయి
మన బిల్డింగ్ మీద. నీళ్లు పెట్టి మేత పెడితే మాత్రం చాలా పావురాళ్ళు వస్తాయి తోడు, బాగుంటాయి. బాగా అలవాటైపోయాయండి వాటితో మాట్లాడితే. ప్రకృతితో మాట్లాడాలి. ప్రకృతిలో పక్షులు, నీరు, గాలి, ఇంకా మొక్కలు అన్నీ, భూమి, ఆకాశం కదా, మాట్లాడుతూ ఉండాలి. అలా వాటికి తెలుస్తాయి భాష, ఎందుకంటే ప్రకృతియే దైవం కాబట్టి. ఇక్కడికి వస్తే మన సూర్య భగవానుడు చెట్ల నుంచి బాగుంది కదా. అబ్బా సూర్యకిరణాలు చూసారా, కలర్లు కలర్లుగా, ఇంద్రధనుసు కలర్లు, అన్ని కలర్లు. ఎన్ని కలర్లు ఉన్నాయి చెప్పండి నాకు ఒక్కసారి లెక్కపెట్టి. ఓం సూర్యదేవాయ, ఓం సూర్యదేవాయ నమః. ఎంత బాగుందో కదా చక్కగా మొక్కలో నుంచి పెద్ద చెట్ల నుంచి కనిపిస్తుంది చక్కగా, హ్యాపీగా ఉంటుందండి ఇలా.
ఇదిగోండి ఇవన్నీ కట్టేశాను, మళ్ళీ తీసుకొచ్చి కడతాను అనమాట. ఇవి బాగుంది కదా.
ఈరోజు మన వరమ్మని చూడలేదు కదా, చూపిస్తా తర్వాత వీడియోలో. ఇప్పుడైతే పైన ఉన్నాం కదా మనం, అందుకని ఇక్కడ నుంచి చూస్తే సూర్య భగవానుడు కనిపిస్తున్నారు చూడండి చక్కగా. ఓం సూర్యదేవ.